హలో అందరికీ, ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే prasadam pulihora సెమీ బ్రౌన్ రైస్తో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో మనం ఒక స్పూను ఆవాలు వేయాలి. ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత అల్లం తురుము వేసుకోవాలి. అల్లం ముక్క వేసుకోకూడదండి, తురుమే వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వేరుశనగ గుళ్ళు, శనగపప్పు వేసుకుని సిమ్లోనే పెట్టుకుని బాగా వేపుకోవాలి. ఎలా అంటే మనకి ఈ రెండు కూడా వేగే వరకు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేయకూడదండి. ఇంకొంచెం సగం వేగి వేగిపోయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే పచ్చిమిర్చి పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి. తర్వాత మనం తగినంత పసుపు, పసుపు అయితే ఒక స్పూను ఫుల్ పసుపు పట్టేస్తుందండి. పసుపు వేసి కూడా బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టి కలుపుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. మీది మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇది ముందుగానే మనం ఏంటంటే ఆవాలండి, ఆవాల కింద ఉంటే పేస్ట్ చేసుకోవాలి. నాకు ఆవాల పొడి ఉంది కాబట్టి ఆవాల పొడి తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ అయితే బెల్లం తీసుకున్నాను. తగినంత ఇది వేరుశనగ నూనె, వేరుశనగ నూనె వేసి మూడు కలిపి పెట్టుకోవాలి. పక్కదైతే పచ్చి చింతపండే నేను తీసేసుకుని జ్యూస్ చేసేసుకుని ఉంచేసుకున్నాను. ముందుగా మనం ఈ కలుపుకున్న ఆవాల మిక్సర్ని రైస్లో వేసేసి తగినంత చింతపండు పులుపు కూడా వేసేసి, మీకు సాల్ట్ చూపించలేదండి, సాల్ట్ కూడా తగినంత సాల్ట్ మనకి ఎంత పడితే అంత సాల్ట్ చింతపండు పులుపులోనే వేసేసి బాగా కలిపేసేసుకుని ఆ రైస్కి పట్టించేయాలి. పట్టించేసిన తర్వాత మనం ముందుగా వేపుకున్న పోపుల్ని ఆ రైస్లో వేసుకోవాలి. రైస్లో వేసుకోవాలి, మొత్తం పోపులు అంతా కూడా రైస్లో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇప్పుడు మనం వేరుశనగ నూనె ఉంటుంది కదండి, వేరుశనగ నూనె తగినంత తీసుకుని, పచ్చి నూనె అండి ఇది, కాచిన నూనె కాదు, పచ్చి నూనె మనం ఆ రైస్లో వేసుకోవాలి. వేరుశనగ నూనె వేసుకుంటే టేస్ట్ చాలా అయితే చాలా బాగుంటుందండి. మనం స్లోగా కలుపుకోవాలి. కొంచెం పోపు అనేది వేడిగా ఉంటుంది కదండి, అందుకే నేను దీంతో కలిపాను. లేకపోతే మనం చేయి పెట్టి కలుపుకుంటంలోనే బాగా టేస్టీగా వస్తుంది. అంటే ఎంతో టేస్టీ prasadam pulihora రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి.